హల్లెలూయా.
ఈరోజు దేవుని వాక్యములో నుండి కీర్తనల గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనములో ఈ విధంగా దేవుడు రాయించున్నాడు: నా సంసారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవులలో కనబడును గదా. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవులలో కనబడును గదా. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
నీవు కార్చే ప్రతి కన్నీటి చుక్కను దేవుడు లెక్కిస్తాడు. ఈ భూమి మీద నీవు ఏవేవో సమస్యల గుండా, ఏవేవో ఇబ్బందులు గుండా, ఏవేవో కష్టాల గుండా వెళ్ళి నీ కష్టాలను, నీ సమస్యలను, నీ ఇబ్బందులను నీవు తట్టుకోలేక, ఓర్వలేక కన్నీరు కారుస్తూ ఉంటావు. ఈ దినాల్లో ప్రతి మనిషి కూడా తన కన్నీటిని అనవసరమైన వాటి కొరకు వృధాగా కార్చివేస్తున్నాడు. కానీ దేవుని వాక్యం తెలియపరుస్తున్నది, నా కన్నీళ్ళు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవులలో కనబడును కదా. నీవు అనవసరమైన వాటి కొరకు, లోక సంబంధమైన వాటి కొరకు, లోక సంబంధమైన శరీరాశల కొరకు, నేత్రాశల కొరకు, జీవపు డంబం కొరకు, ఐశ్వర్యం కొరకు, ఆస్తి కొరకు, లోక సంబంధమైన బ్రతుకు కొరకు నీవు కన్నీరు కార్చినట్లయితే నీ కన్నీరు వ్యర్థమైపోతాయి. కానీ దేవుని కొరకు దేవుని సన్నిధిలో నీవు కన్నీరు కారిస్తే నీ కన్నీటికి విలువ ఉంటుంది, నీ కన్నీటికి ఫలితము ఉంటుంది. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి దీవించబడిన వారి కొరకు ఈరోజు మాట్లాడుకుందాం. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి దేవుని యొక్క మేలును, ఆశీర్వాదమును పొందుకున్నటువంటి భక్తుల గురించి ఈరోజు మనం మాట్లాడుకున్నాం మాట్లాడుకుందాం. ఇకనైనా మన సొంత పనుల కొరకు కాక, లోక సంబంధమైన వాటి కొరకు కాక, ఆత్మీయత కొరకు, దేవుని కొరకు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చే వారముగా ఉందాం. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి మేలు పొందిన వారు ఎవరైనా ఉన్నారా అంటే చాలామంది ఉన్నారు. కానీ వారిలో కొంతమందిని నేను ఈరోజు మీకు తెలియపరచాలని ఆశిస్తూ ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఎక్కడ కన్నీరు కార్చాలి? దేవుని సన్నిధిలో కన్నీరు కార్చాలి. మన కన్నీరు అనవసరమైన లోక సంబంధమైన వాటి కొరకు, లోకం కొరకు కన్నీరు కార్చకూడదు. కానీ దేవుని కొరకు దేవుని సన్నిధిలో దేవునితో కన్నీరు కార్చాలి.
దేవునితో మనం కన్నీరు కార్చినప్పుడు నీ కన్నీటికి విలువ ఉంటుంది, ప్రయోజనం ఉంటుంది, ఆశీర్వాదము ఉంటుంది. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చిన వారు ఏ విధంగా దీవించబడ్డారో, ఏ విధంగా మేలు పొందారో అనే విషయం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరాలు ఫరో రాజు చేతిలో బానిసగా బ్రతుకుతున్నారు. ఐగుప్తు దేశంలో వెట్టి చాకిరి చేస్తూ అనేకమైనటువంటి శ్రమను అనుభవిస్తున్నటువంటి సమయంలో ఇశ్రాయేలు ప్రజలు తమ శ్రమను, తమ బాధను, తమ కష్టమును ఓర్చుకొనలేక దేవుని ఎదుట వారు కన్నీరు కార్చారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇశ్రాయేలీయులు కార్చిన కన్నీరు వారికి ఐగుప్తు దేశంలో పడుతున్నటువంటి బానిస బ్రతుకు నుండి విడుదలను కలుగజేసింది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సన్నిధిలో కార్చే కన్నీరు మనల్ని బానిస బ్రతుకు నుండి విడుదలను కలుగజేస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సన్నిధిలో కార్చే కన్నీరు మనల్ని ఏం చేస్తాయి? బానిస బ్రతుకు నుండి విడుదల కలుగజేస్తుంది, వెట్టి చాకిరి నుండి విడుద విడుదల కలుగజేస్తుంది. కాబట్టి ఇశ్రాయేలీయులు కార్చిన కన్నీరు విడుదలను కలుగజేసింది. నిర్గమకాండం రెండవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వచనాల వరకు మనం చదువుకుందాం. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకునెను. దేవుడు ఇశ్రాయేలులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. హల్లెలూయా. దేవుడు నిన్ను చూస్తున్నాడు, దేవుడు నీ యందు లక్ష్యం ఉంచుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని సన్నిధిలో నీవు కార్చే ప్రతి కన్నీరు బొట్టు కూడా, కన్నీటి చుక్క కూడా వ్యర్థమవదు, కానీ అది దేవుని కనుదృష్టిలోనికి వస్తున్నది. హల్లెలూయా. దేవుని కనుదృష్టిలోనికి వస్తుంది. ఆ కన్నీరు నిన్ను బానిస బ్రతుకు నుండి, వెట్టి చాకరి బ్రతుకు నుండి, పాపపు బ్రతుకు నుండి, సాతాను బానిసత్వం నుండి నిన్ను విడుదలను కలగజేస్తుంది. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరాలు ఫరో రాజు చేతిలో బానిసలుగా బ్రతుకుతున్నారు. ఎలా బ్రతుకుతున్నారు? బానిసలుగా బ్రతుకుతున్నారు. వెట్టి చాకరి పని చేస్తున్నారు. రాత్రి అనక, పగలనక, వర్షం అనక, చలి అనక పని చేస్తూనే ఉన్నారు. పని చేసేది ఇశ్రాయేలు ప్రజలు, అనుభవించేది ఐగుప్తు ప్రజలు. కాబట్టి ఈ యొక్క వెట్టి చాకరిని, ఈ యొక్క బానిస బ్రతుకును ఓర్వలేక, సహించలేక వారేం చేశారు? దేవుని ఎదుట మొరపెట్టారు. హల్లెలూయా. దేవునికి ప్రార్థించారు. దేవుని ఎదుట కన్నీరు కార్చి, ప్రభువా, ఈ యొక్క వెట్టి చాకిరిని మేము సహించలేకపోతున్నాం, మేము ఓర్వలేకపోతున్నాం, ఈ బానిస బ్రతుకును మేము బ్రతకలేకపోతున్నాం ప్రభువా, కనుక ఈ బానిస బ్రతుకు నుండి నువ్వు మాకు విడుదల చేయండి నాయనా అని వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించి, వారి మొరను అంగీకరించి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో దేవుడు చేసిన నిబంధనను, దేవుడు చేసిన వాగ్దానమును ప్రభువు జ్ఞాపకం చేసుకొని వారిని వారి యందు దేవుడు లక్ష్యమించాడు. హల్లెలూయా. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ఏమని దేవుడు వాగ్దానం చేశాడు? కనాను దేశమును మీకు అనుగ్రహిస్తాను అని వాగ్దానం చేశాడు. ఆ ఆ యొక్క వాగ్దానమును దేవుడు జ్ఞాపకం చేసి ఇశ్రాయేలు ప్రజలకు ఒక నాయకుని దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు రాజు నుండి విడిపించడానికి, ఫరో చేతి నుండి విడిపించి కనాను దేశానికి నడిపించుట కొరకు దేవుడు ఒక నాయకుని నియమించాడు. ఓ దేవుడు ఒక నాయకుని ఏర్పాటు చేసి ఆ నాయకుని ద్వారా ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి కనాను దేశానికి నడిపించాడు. ఆ నాయకుడు ఎవరు? మోసే అన్నటువంటి నాయకుడిని దేవుడు నియమించాడు. హల్లెలూయా. మన మనం సమస్యలో ఉన్నప్పుడు, మనం ఇబ్బందులు ఉన్నప్పుడు, మనం కష్టంలో ఉన్నప్పుడు, మనం శోధనలో ఉన్నప్పుడు, మన బ్రతుకు బానిస బ్రతుకు అయినప్పుడు దేవుని ఎదుట కన్నీరు కార్చాలి. హల్లెలూయా. నీకు సమస్య వచ్చినప్పుడు ఎవరి ఎదుట కన్నీరు కార్చాలంటే దేవుని ఎదుటే కన్నీరు కార్చాలి. అధికారి ఎదుట, నాయకుల ఎదుట, అన్నదమ్ముల ఎదుట, కుటుంబ సభ్యుల ఎదుట, తల్లిదండ్రుల ఎదుట నువ్వు కన్నీరు కార్చడం కాదు, కానీ నీ సమస్య నుండి పరిష్కారం కావాలంటే, నీ సమస్య నుండి నీవు విడుదల కావాలంటే నీవు కార్చాల్ కార్చాల్సిన చోటు ఒకటి ఉన్నది, అదే దేవుని సన్నిధి. హల్లెలూయా.
దేవుని మందిరంలో నీవు కార్చిన కన్నీటికి దేవుడు ఏం చేస్తాడు? గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా.